కేసానుపల్లి నెల్లూరు రామకోట గారు ఎదురు వస్తున్నాయి. దయచేసి అక్కడ దారి దగ్గర పక్కరండి. ప్రతి లుంగి కట్టుకున్నారు పక్క ఎదురు పెరుగుతాయి. దారి ఉండి.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. 11వ జతగా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ భక్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 12వ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దేవరపల్లి సాయి భార్గవిరెడ్డి గారు, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 13వ జతగా శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasareddy గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఈరోజు మొదటి రోజు 6 పళ్ళ విభాగంలో పోటీలు నిర్వహించడం జరుగుతుంది. కారంపూడి వీర్లంకాలమ్మ మరియు లక్ష్మీ చెన్నకేశవ ఆశీస్సులతో నర్సాపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారి ఆశీస్సులతో మరియు మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని కారంపూడి రైతు సంఘ సభ్యులు బొమ్మిన శ్రీనివాసరావు గారు, పెదకాపు గారు, బొమ్మిన శేషగిరిరావు గారు, నాగారపు రామకృష్ణ గారు, పల్సేటి హనుమంతరావు గారు, పల్సేటి శ్రీనివాసరావు గారు, చింతపల్లి రామూర్తి గారు, వీరు కారంపూడి రైతు సంఘం సభ్యులు. వీరి ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ రోజు మొదటి బహుమతి 40,000 రూపాయలు the auto and employees finance association వారు, శ్రీ చక్రా సిమెంట్ వారు 30,000 రూపాయలు, వెన్నపూసల శివయ్య గారి జ్ఞాపకార్థం వారి అన్నయ్య గారు వెన్నపూసల రాంబాబు గారు మూడో ప్రైజ్ 25,000 రూపాయలు, నాలుగో ప్రైజు 20,000 రూపాయలు అమరావతి ఇసుక సప్లయర్ శ్రీ బాలరాయ్ గారు, ఐదో ప్రైజ్ 15,000 రూపాయలు శ్రీ మంత్రాలమ్మ తల్లి లారీ అసోసియేషన్ వారు, ఆరో బహుమతి 10,000 రూపాయలు వల్లభ బాబు గారు ట్రాక్టర్ వారు. వీరికి కారంపూడి రైతు సంఘం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గంటకు ఒక మాట మాట్లాడుతుంది.
నాకు చెప్పింది నువ్వు మేలు నీకు చెప్పలేదురా అని నీ క్యాస్ట్ కట్టమంటావు అని చెప్తే సరేలే తర్వాత చేస్తారని పెట్టేసి తర్వాత చేయకుండా ఏం చేయకుండా నువ్వు మేలకుండా ఉంది.
పక్కన దయచేసి ఎద్దులు దారి ఇవ్వండి, ఎద్దులు బెదురుతాయి. కమిటీ వారికి సహకరించండి.
అక్కడ తెస్తే అది కూడా
రేపు 19వ తారీఖు
కూడా వాళ్ళదే మనం అక్కదేదా మనం.
కేటగిరీ విభాగంలో
నీది క్యాస్ట్
బల ప్రదర్శన కార్యక్రమం ఉంటుంది.
డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉంది.
మొదటి బహుమతి 50,000 రూపాయలు బాణాత్ వగ్యానాయక్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బాణాల సరస్వతి బాలనాయక్ గారు సర్పంచ్.
మరి దాకా నీకు పంపించాలి సాయంత్రం రేపే.
40,000 రూపాయలు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం చైర్మన్ బడుగల లక్ష్మీనారాయణ గారు. మూడో బహుమతి 30,000 రూపాయలు ఫర్టిలైజర్స్ అసోసియేషన్ వారు. నాలుగో బహుమతి 25,000 రూపాయలు బోసా రామాంజనేయులు గారు, జనసేన పార్టీ మాచర్ల నియోజకవర్గ సమన్వయకర్త గారు మరియు అడ్వకేట్ పేట శనగల వారు. ఐదో బహుమతి 20,000 రూపాయలు రామావత్ నాగుల్ నాయక్ గారు, ఎక్స్ ఎంపీపీ గారు. ఆరో బహుమతి 15,000 రూపాయలు లీలా ప్రసన్న అనుకో సన్న చిన్నశైల గారు. వీరికి కారంపూడి రైతు సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వీరు రేపు 19వ తారీఖు కేటగిరీ విభాగంలో స్పాన్సర్స్ వీరు. కారంపూడి రైతు సంఘాన్ని సహకరించిన వారు రెయిన్బో స్కూల్ వెంకట్రావు గారు, ఉన్న రాఘవ గారి కుమారుడు ఉన్న రవి గారు. వీరికి రైతు సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాంకోట గారు రావాలి, సమయం లేదు. ఈ కార్యక్రమాన్ని సహకరించిన వారు బోరుబండ ప్రసాద్ గారు, నర్రా శ్రీనివాసరావు గారు, యరపతినేని రామయ్య గారు, పారిజాత ఇండస్ట్రీస్ వారు, గణిత అమరాయ్ గారు, కిరాణా మర్చెంట్స్ వారు, the gold merchant association వారు, మెడికల్ షాప్ అసోసియేషన్ వారు, ఐరన్ షాప్ అసోసియేషన్ వారు, పొన్నం మల్లయ్య గారు, శ్రీనివాసరెడ్డి గారు, వసంత రామారావు గారు, కేకేవీ ట్రావెల్స్ వరి గారు, కొమ్మరి వెంకటేశ్వర్లు గారు, పరిటాల రవి గారు, బొమ్మల హనుమంత్ గారు, చల్లా శ్రీనివాసరావు గారు, డాన్ శ్రీనివాసరావు గారు, మద్దినేని కృష్ణమూర్తి గారి కుమారుడు వెంకట కోటయ్య గారు, గాడిపర్తి పూర్ణయ్య గారు, నాయల్ లక్ష్మయ్య గారు, బొల్లేరు కోటేశ్వరరావు గారు, కోదాటి ప్రభాకర్ గారు, దాసరి కోటయ్య గారు, గుండాల వెంకటేశ్వర్లు గారు, వెంకటసాయి పల్నాడు ఐమాక్స్ షేక్ బాబు గారు, పల్నాడు డిజిటల్ షేక్ జానీ గారు, పుల్లయ్య చికెన్ షాప్ వారు, వెంకటసాయి బ్రోకర్స్ ఆఫీస్ వారు, సూర్య వెంకారావు గారు, ఇండియన్ ఆయిల్ బంక్ వారు, వెలుగురు శేషారావు గారు, కొత్తూరి శ్రీనివాసరావు గారు, వేముల ప్రసాద్ గారు, శ్రీనిధి రెస్టారెంట్ వారు, గజవెల్లి రామారావు గారు, పుల్లే రాజనారాయణ గారు, బండ్ల గురువులు గారు, పచ్చిపులుసు వెంకటస్వామి గారు, జోగినపోయిన వీరస్వామి గారు, సయ్యద్ కాదర్ గారు, ఆతుకూరు సురేష్ గారు, కంచర్ల బాలయ్య గారు, కొత్త శ్రీనివాసరావు గారు, వసంత సాంబశివరావు గారు, చింతపల్లి రవి గారు, నృసింహ శ్రీనివాసరావు గారు, శ్రీ లక్ష్మీ నరసింహ మాటు వారు. వీరికి రైతు సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు బండను స్పాన్సర్ చేసిన వారు తోట నరసింహరావు గారు, అబ్బాయి గారు, వీరు కూడా రైతు సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Kavya Nandi breeding bull centre Nelluri Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. వరా పోకిరి భక్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. దోరగిత్త పోకిరి, ఎల్లగిత్త వర.
ఇప్పుడు ఈ బ్యాటరీ ఇది లోపలిది.
Kavya Nandi breeding bull centre Nelluri Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వరా పోకిరి, వరా పోకిరి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒకటో రౌండ్ 250 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వర పోకిరి, దాబడగిత్త లెఫ్ట్ సైడ్ వర, రైట్ సైడ్ ఎలపడగిత్త పోకిరి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరు పళ్ళ విభాగంలో 10వ జతగా రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 35 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరు పళ్ళ విభాగంలో 10వ జతగా మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 29 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వరా పోకిరి.
కంటి చూపు ఏమాత్రం రెప్పపట్టం లేదు.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 34 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వరా పోకిరి. లైన్ బై అయ్యి అటువైపు ఇటువైపు లైన్ బై, చివరి లైన్ అటువైపు ఉన్నతను అటు, ఇటువైపు ఉన్నతను ఇటు లైన్లు పోయాలి. ముగ్గు లైన్లు పోయాలి, అటు చివరిని ఇటు చివరిని. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరు పళ్ళ విభాగంలో 10వ జతగా 11వ జత వారు రావాలి.
మీరు ఎప్పుడు పై పెట్టినాము.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరిని ఇటు చివరిని లైన్స్ పోయాలి. భక్తుల శ్రీనివాసరావు గారు నవులూరు మంగళగిరి మండలం గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ తదుపరి దేవరపల్లి సాయి భార్గవి రెడ్డి గారు వేటపాలెం మండలం బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. వరా పోకిరి నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 35 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు ముందంజలో ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వరా పోకిరి Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 27 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. భక్తుల శ్రీనివాసరావు గారు నవులూరు మంగళగిరి మండలం గుంటూరు జిల్లా వారి జత రావాలి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 2 సెకండ్లు ముందంజలో ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు.
ఒకటి ఉంటుందండి దెంగింది ఇటు మూతి మీద మూతి
Kavya Nandi breeding bull centre Nelluri Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎదిగేనా ఎగిరి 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 కూడా పోయింది ఎద్దు అయితే
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్లు ముందంజలో ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ వేయాలి, లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి.
ఊడు
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ భక్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత రావాలి. తీసుకురావాలండి మీ జతని. Kavya Nandi breeding bull centre Nelluri Ramakotaiah గారు.
ఇదే దాటింది అలా అయిపోయింది లాక్పోయింది.
Kavya Nandi breeding bull centre Nelluri Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అడుగో వాళ్ళకి
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 5 నిమిషముల ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 21 సెకండ్ ముందంజలో ఉన్నది. Kavya Nandi breeding bull centre Nelluri Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎగిరి దూకుతుంది మీకి.
Kavya Nandi breeding bull centre Nelluri Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. వరాపోకిరి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎదురు ఎదురు.
రేపు ఉదయం 9 గంటలకు రేపు నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుంది. న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. 4 నిమిషంలో ఉన్నది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 14 సెకండ్లు ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వరా పోకిరి 11వ జత రావాలి, లైటింగ్ లేదు, త్వరగా రావాలి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అయిపోయింది చూడు, అయిపోయింది.
3 నిమిషంలో ఉన్నది.
ఏ బాగు.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అటు చివరకు వెళ్లి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషముల ఉన్నది. 2 నిమిషముల ఉన్నది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బొంగులు
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వరా పోకిరి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. చెన్నాకొండ ఒక చేతితో ఉపయోగించాలి. వరా పోకిరి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎదురుగా కట్టుకోవాలి. 30 సెకండ్లు ఉన్నది. 14 రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నారు. ఒక చేతితో నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి. సమయం పూర్తయినది.
ఎద్దులు టాటర్ తీసిపోతారు. నువ్వేం మనిషి రా, నువ్వు మనిషి. వాడు చెప్పే టాటర్ తీసిపోతారు.
ఏంద్రా మీరు లాగుతున్నారు మీరు
కొత్త రెండు ఏకమే పడతాయి రైట్. ఏమడు దానికి దూర్రా పాపం. వస్తుంది ఆరోగ్యం రెడ్లే క్లోజ్ చేయండి దానికి. చలోయా.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 3538 అడుగుల 7 అంగుళములు. 3538 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.